హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో క్రిస్పీ దోశలు 5 నిమిషాల్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇంట్లో దోశ పిండి లేనప్పుడు, పప్పులు నానబెట్టే పని లేకుండా, రవ్వ మైదా లేకుండా 5 నిమిషాల్లో చాలా ఈజీగా ఇన్స్టెంట్గా దోశలు చేసేసుకోవచ్చు.
దోశలు అయితే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు.
దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు పొడి బియ్యం పిండి, పావు కప్పు శనగపిండి వేసుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండికి పావు కప్పు శనగపిండి అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు బంగాళదుంపని ఇలా పీల్ తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో పెరుగు అనేది తీసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు పిండి తిక్కుగా అనిపిస్తే కొద్దిగా నీళ్ళు అనేది యాడ్ చేసుకోండి. నేను జస్ట్ మిక్సీ జార్ కడిగిన నీళ్ళు మాత్రమే వేశాను. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ తగినంత సాల్టు, పావు టీ స్పూన్ దాకా వంట సోడా వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ కూడా ఈ విధంగా ఉండాలి. మరీ పల్చగా ఉండకూడదు, అలా అని మరీ తిక్కుగా ఉండకూడదు. పిండి అనేది ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, పిండి ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు బాగా హీట్ అయిన పెనం మీద మనం దోశల్లాగా స్ప్రెడ్ చేసుకోవడమే. మనం నార్మల్ దోశలు అయితే ఎలా పోసుకుంటామో పల్చగా పోసుకుంటాం కదా, ఆ విధంగా మనం స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇందులో మనం బంగాళదుంప వేసాం కదా, కలర్ కూడా మంచి కలర్ వస్తుంది. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా పచ్చితనం అనేది పోయిన తర్వాత దీని మీద ఒక టీ స్పూన్ నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ వేసుకుని రోస్ట్ చేసుకోవాలి. దోశ అంటే ఎర్రగా కాలనివ్వాలి. మంటని నేను హై ఫ్లేమ్లోనే పెట్టుకొని కాలుస్తున్నాను. చూస్తున్నారు కదా, మంచి కలర్ వచ్చింది దోశ అయితే. చూస్తుంటేనే తెలుస్తుంది కదా, దోశ కూడా చాలా క్రిస్పీగా వచ్చింది. నేను రెండో సైడ్ కూడా టర్న్ చేసుకొని రెండో సైడ్ కూడా కాలనిస్తున్నాను. దోశ రెండు సైడ్లు బాగా కాలిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లో తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. దీన్ని పల్లీ చట్నీతో కానీ ఏదైనా స్పైసీగా ఉండే చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. పప్పులు నానబెట్టే పని లేకుండా, రవ్వ మైదా లేకుండా 5 నిమిషాల్లో క్రిస్పీ దోశలు ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.